ఆ కపాలమనబడిన కొండ మీద చాలా సంవత్సరాల తర్వాత ఒక రక్తపు మరక కనబడితే, అన్ని ఇజ్రాయెల్ దేశంలో గడిగడికి యుద్ధాలు జరుగుతాయి కదా, యుద్ధాలు జరిగినప్పుడు అన్ని కొట్టుకొని పోతా ఉంటాయి, అన్ని కొట్టుకొని పోతా ఉంటాయి, ఏముండవు. అట్లా చేస్తున్నప్పుడు ఏదో ఎక్కడో ఒక బండ మీద ఓ బ్లడ్ స్టెయిన్స్ కనిపించింది. ఏరియా మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. ఆ బ్లడ్ స్టెయిన్స్ని ఏమై ఉండొచ్చు అని సైంటిఫికల్గా మొత్తం సైంటిఫై చేస్తే పెద్ద పెద్ద జర్మన్ సైంటిస్టులు, స్పెయిన్ సైంటిస్టులు, తర్వాత స్విట్జర్లాండ్ సైంటిస్టులు, అంతా పెద్ద పెద్ద టాప్ ప్రపంచంలో ఒక వంద సైంటిస్టులు, వంద మంది ఆ బ్లడ్ స్టెయిన్స్ ని దాన్ని సైంటిఫై చేయాలి. అయితే సైంటిఫై చేద్దాం అనుకుంటున్నారు కానీ ఎక్కడ కూడా వాళ్ళకి ప్రూఫ్స్ కూడా ఏమి దొరకలేవు. సరే ఒక రోజు ఆలోచించుకొని దీన్ని ప్రేయర్ఫుల్ గా చేస్తే బాగుంటుంది, ఇది ఏదో ఒక తేడాగా ఉందని సైంటిఫై చేస్తే, సైంటిఫై చేస్తున్నప్పుడే వాళ్ళు ఒక దాంట్లో ఒక కెమికల్లో వాళ్ళు వేసి చూస్తున్నప్పుడు ఆ బ్లడ్ అనేది కదలడం ప్రారంభిస్తుందంట. ఇట్లా కదులుతూ ఉందంట. ఏంట్రా ఇది కదులుతుంది, జీవంతో ఉంది బ్లడ్లో, అసలు ఎవరిది బ్లడ్ అని చూస్తే నా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం నేటికి జీవముతో కదులుచు కదులుచు చప్పట్లు కొడుతూ కదులుచు ప్రభు రక్తం జీవముతో. షాక్ అయిపోయి అప్పుడు సైంటిఫికల్గా ప్రూవ్ చేశారు, ప్రభు రక్తం నేటికి సజీవంగా ఉంది. ప్రపంచం కదిలిపోయింది. జర్మన్ సైంటిస్టులు కదిలిపోయినారు, స్పెయిన్ సైంటిస్టులు కదిలిపోయినారు. అబ్బా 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 అసలుకి జరుగునా? ఏం చెప్పాలంటే నా ప్రభు నిజంగానే విమోచకుడు, సజీవుడు.